హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే మనము సేమియాతో ఇలా ఎగ్ నూడిల్స్ అనేది వీడియోలో చూపిస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. బయట నూడిల్స్ కన్నా ఇంట్లోనే ఇలా సేమియాతో చేసుకుంటే అది ఎంత హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే మనము ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోనికి మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న దాన్ని బట్టి అందులోని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసులు వాటర్ వేసాను. 3 గ్లాసుల వాటర్కి నేను ఒక కప్ సేమియాతో నేను నూడిల్స్ అనేది చేస్తున్నాను. మనం 3 గ్లాసులు వాటర్ వేసాక ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వేయడం వల్ల విడివిడిగా వస్తుంది సేమియా అనేది. వాటర్ అనేది ఇలా బాగా బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అయినప్పుడు మనము 1 కప్పు సేమియాని ఇందులో యాడ్ చేయాలి. 1 కప్ అంటే ఇది పావు ఉంటుందండి, అంటే 250 గ్రామ్స్ సేమియా నేను యాడ్ చేస్తున్నాను. సేమియా వేసాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. సేమియా వేసాక 1 మినిట్లోనే ఇది ఉడికిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదు. ఎక్కువ ఉడకబెట్టినట్లయితే ముద్ద అయిపోతుంది. అప్పుడు మనకి నూడిల్స్ అనేది పర్ఫెక్ట్గా రాదు విడివిడిగా. కాబట్టి 1 మినిట్లోనే ఇది ఉడికిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ ప్రాసెస్ చూడండి. ఇలాగా సేమియా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు సరిపోతుందండి. మరి గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా జస్ట్ ఇలా ప్లస్ చేస్తే ఇలాగ బ్రేక్ అయినట్టుంటే చాలు. ఇప్పుడు స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి దాన్ని బాగా వడపెట్టుకోవాలి వాటర్ అంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోనికి 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇక్కడ నేను డబుల్ ఎగ్ తీసుకుంటున్నానండి. ఎగ్ అనేది బాగా ఇలాగా స్పోర్క్తోని ఇలాగ ఎగ్ అంతా అంటే మనము ఎగ్ డైరెక్ట్గా వేసే కన్నా ఇలాగా స్పూన్తో ఇలాగ అనుకొని వేసినప్పుడు అది చాలా ఫ్లఫీగా చాలా స్పాంజీగా ఉంటుంది ఎగ్ అనేది. మనకి డైరెక్ట్గా వేసే కన్నా మీరు ఇలాగ వేయండి, ఎగ్ కూడా మనకి డబుల్ క్వాంటిటీ లాగా కూడా వస్తుంది. ఇలాగ ఎగ్ వేసాక ఇలాగా మనము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇవి పెద్ద పెద్ద ముక్కల్లాగా ఉంచండి, మరి గుండగా మీరు చేయకండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనికి ఇప్పుడు మనము క్యాప్సికమ్ కొంచెం యాడ్ చేసుకోవాలి, క్యారెట్ కూడా కొంచెం యాడ్ చేయాలి, అండ్ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, క్యాబేజీ కూడా ఇలాగా కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనము పొడవుగా స్లైసెస్లా కోసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సన్నగా పొడవుగా కోసుకోవాలి. మనకి చూడడానికి బాగుంటుంది కూడా న్యూడిల్స్ అనేది. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా 3 to 4 minutes fry చేయనివ్వాలి. వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అవ్వాల్సిన పని లేదు, 50% కుక్ అయితే చాలు.
ఇలాగా ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇదంతా కూడా 5 మినిట్స్లో అయిపోతుందండి ఎగ్ వెజిటేబుల్స్ అనేవి ఫ్రై అవ్వడం. మనం ఇందాక బాయిల్ చేసుకున్న సేమియా ఉంది కదా, అది వాటర్ అంతా కూడా స్టెయినర్లో కానీ అన్నం వార్చుకుని జిబ్రా కానీ వేసి వాటర్ అంతా కూడా మనము వడపెట్టేసుకున్నాక అందులో వేడిగా ఉన్నప్పుడే వాటర్ అంతా కూడా మనకి పోయాక ఇందులోనికి 1 గ్లాస్ వాటర్ వేసి సేమియాని చేతితో కలుపుకొని జిబ్బురేకులో నిండి కానీ స్టెయినర్లో కానీ సపరేట్ చేసి ప్లేట్లో టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా వేపుకున్న ఎగ్ వెజిటేబుల్స్లోని ఈ సేమియా అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇందులోనికి 1 స్పూన్ వెనిగర్, అలాగే 1 spoon soya sauce, half spoon chilli sauce, అలానే 1 టేబుల్ స్పూన్ కారం, half spoon salt, garam masala half spoon వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు హై ఫ్లేమ్లో మంట పెట్టి ఈ సాసెస్ ఇవన్నీ వేసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి. అవన్నీ వేసాక హై ఫ్లేమ్లో పెట్టి మనము సేమియా అనేది ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి. స్పైసెస్ మనం వేసిన సాసులన్నీ కూడా వీటికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకున్నట్లయితే ఈ సేమియా మనకి ఇలాగా కలుపుకోవాలి. మనకి అప్పుడు సేమియా నూడిల్స్ అనేది రెడీ అయిపోతుందండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. నూడిల్స్ లాగే ఉంటుంది మనకి సేమ్. బయటకున్న నూడిల్స్ కన్నా పిల్లలకి ఇలా ఇంట్లో చేసిన సేమియా నూడిల్స్ చేయండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇలాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇలా విడివిడిగా ఉంది కదా సేమియా అనేది. మీరు మాత్రం సేమియా బాయిల్ చేసినప్పుడు ఈ ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా చేయండి. సేమియా కానీ ముద్ద అయిందంటే మనకి నూడిల్స్ అనేది బాగా రాదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేడివేడిగా ఉన్నప్పుడే మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. దీనిపైన మీరు ఆనియన్స్గా ఇష్టపడినట్లయితే ఆనియన్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. పచ్చి ఆనియన్స్ ముక్కలుగా కోసుకొని దీనిపైన యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి వీడియోలో ఎంత విడివిడిగా ఉందో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.